Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నా హెల్త్ అంతా కూడా ఇప్పుడు సెట్ అయిపోయింది. కోల్డ్, కాఫ్ ఇదంతా కూడా సెట్ అయిపోయింది. సో నేను ఇప్పుడు ఫార్ బెటర్ అనమాట. ఇంకా ఈరోజైతే స్పెషల్గా ఏం వ్లాగ్ ప్లాన్ చేయలేదు, జస్ట్ DIML చేద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మార్నింగే లేచాకైతే కసు ఊడ్చుకుంటున్నాను ఇంట్లో లోపల అంతా. మీరు బండలు చూస్తున్నారు కదా, చాలా జిడ్డు జిడ్డుగా ఉన్నాయి. అదంతా దానికి రీజన్ ఎవరంటే మా పాప ఇంకా జయ అనమాట. నైట్ తనకి కోల్డ్ది సిరప్ వేస్తున్నప్పుడు ఇద్దరు ఏదేదో ఆటలాడుకుంటూ దాన్ని వంపేశారు కిందకంతా. అది నైటే తూడ్చాను కానీ అసలు అది పోలేదు. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా డీటెయిల్డ్గా తూడ్చాల్సి వస్తుంది అనమాట వీళ్ళ వల్ల. అంటే ఫుల్ ఫస్ట్ ఫుల్ వెట్ మాప్తో మొత్తం తూడ్చేసి మళ్ళీ ఫుల్ డ్రై చేసుకొని అలా తూడుస్తున్నాను అనమాట. అంత పెద్ద పని పెట్టేశారు నాకు పొద్దున పొద్దునే వీళ్ళు. యాక్చువల్గా నైట్ చాలా లేట్ అయిపోయింది, అందుకే నైట్ ఇదంతా ఏం చేసుకోలేదు. ఇంకా పొద్దున్న లేచాక చేసుకుందాం, ఎలాగో తూడ్చుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా అలాగనే పడుకుండిపోయాము. ఇంకా ఈ పని కోసమే నేను మార్నింగ్ కూడా తొందరగా లేవాల్సి వచ్చిందనమాట. ఇంకా ఇది చాలా టైం పట్టేస్తుంది కదా, ఒక 3-4 టైమ్స్ అయినా తూడ్చుకోవాల్సి వస్తుంది క్లీన్గా, అందుకని చెప్పే లేచాను. ఇంకా మా పాప నా దగ్గరే ఉంది, నేను మాట్లాడుతుంటే తను కూడా మాట్లాడుతుంది. ఇంకా ఎన్నిసార్లు video, I mean voice over చాలాసార్లు అదే చెప్పిందే చెప్తూనే ఉన్నాను. ఇప్పటికీ ఈ వాయిస్ ఓవర్ ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఇది 3 టైమ్స్ అయిందనమాట ఈ క్లిప్కి చెప్పడానికి. తను అలానే మధ్యలో అరిచేస్తుంది, నాకన్నా గట్టిగా అరిచేస్తుంది. ఇంకా ఎక్కడైనా అలా తన వాయిస్ వస్తే ఇగ్నోర్ చేయండి, తప్పదు ఇంకా. సో ఈ పని కోసమే లేచా అని చెప్పా కదా మార్నింగ్. ఇంకా అంటే ఇంకా రూమ్ ఒకటే ఏంటి డీటెయిల్డ్గా తూడ్చుకోవడం, ఇంకా ఇల్లు మొత్తం కూడా అలానే తూడ్చేసుకుందామని చెప్పి మొత్తం కిచెన్ హాల్ అంతా కూడా చాలా డీటెయిల్డ్గా, అంటే ఇందాక చూపించా కదా అలానే ఫుల్ 3-4 టైమ్స్ అట్లా తూడ్చుకున్నాను. ఇంకా బయట కూడా తూడ్చుకొని ముగ్గు అంతా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేను వచ్చేసరికి పాప జే ఇద్దరు లేచేసినారు. ఇంకా జే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడనమాట, అందుకనే నేను పాపను పట్టుకొని ఉన్నాను. ఇంకా తను వచ్చాక మళ్ళీ ఇంకా కాఫీ, పాలు, పాపకు ఉగ్గు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి ఇప్పుడు వెళ్ళి. ఇంక ఈ మధ్య అయితే అస్సలు ఉండదనమాట. ఇంకా అంటే ఇన్ని రోజులు మీద కూర్చోబెట్టుకున్నా, లేకుంటే ఇలా ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఫోను ఇలా ఏదైనా వీడియో తీస్తున్నాను అంటే వీడియో పక్క చూడడం అలా ఉంటుండింది. ఇంకా ఈ మధ్య అయితే అస్సలు లేదు. ఇప్పుడు వీడియో తీస్తున్నానంటే ఆ ఫోన్ వెళ్ళి గెలికేయాలన్నమాట, అంతవరకు తనకి ప్రశాంతత ఉండదు. ఇప్పుడు చూడండి, నిలబెట్టింటే నడుచుకొని వచ్చే ఫోన్ లాగేస్తుంది, అంత అల్లరైపోయిందనమాట. ఇంకా ఫస్ట్ మార్నింగ్ అయితే నైటే క్లీన్ చేసుకుంటాను గ్యాస్, అయినా కూడా మార్నింగ్ జస్ట్ అలాగా తూడ్చుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తానమాట వంట. ఇంకా పాపకైతే ఫస్ట్ ఉగ్గు పెట్టేస్తున్నాను. తను ఒకరోజు తొందరగా ఆకలి అవుతుంది, ఒకరోజు లేట్గా ఆకలి అవుతుంది తనకి, అందుకనే ఫస్ట్ అయితే పెట్టేస్తాను. సో తను ఎప్పుడు తిన్నా పర్లేదని చెప్పి. ఇక నేను లాస్ట్ వీడియోలో walker గురించి అడిగింటే ఒకరు తీసుకోవద్దండి అని చెప్పారు. అంటే ఇప్పుడు తీసుకోవద్దండి అంటే ఓకే, నాకు కూడా అర్థమవుతుంది మా మంచికే చెప్తున్నారని చెప్పి, కానీ నాకు వేరే ఆప్షన్ లేదని కూడా చెప్పా కదా వీడియోలో. ఇప్పుడు ఇంట్లో ఉన్నది నేను ఒక్కదాన్నే, జై కూడా ఆఫీస్కి వెళ్తాడు. సో నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు తనని ఎలా పట్టుకోవాలి, పనులు ఎలా చేసుకోవాలి, పనులు ఆగిపోతాయి కదా. ఇప్పుడు చెప్పా కదా ఆఫీస్ పని అయితే ఒక చోట కూర్చుంటా కాబట్టి పక్కన కూర్చోపెట్టుకొని చేసుకోవచ్చు, కానీ ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఎత్తుకొని ఎంతసేపు అని చేయగలము, అసలు ఎత్తుకుని పనే సాగదు మెయిన్ థింగ్. ఇంకా తను చేయబెట్టేయడము, ఇప్పుడు మామూలుగా వేరే ఏదైనా పని అంటే చేసుకోవచ్చు, కానీ వంటింట్లోకి పిల్లల్ని తీసుకొని ఎత్తుకొని అలా గ్యాస్ ముందర చేయడం అంత మంచిది కాదు అనేది నా ఫీలింగ్. గ్యాస్ ముందర ఫైర్ ముందర అట్లంతా చిన్నపిల్లల్ని తీసుకెళ్ళడం అంత సేఫ్ కాదు. అందులోనూ ఇంకా వేరే ఆప్షన్ లేనప్పుడు కొంతమంది ఇంకా ఏం చేయలేము. కానీ అందుకనే నేనేమనుకుంటున్నా అంటే జస్ట్ నేను పని చేసుకునే వరకు మాత్రమే వాకర్లో వేద్దాం, ఇంకా మిగతా టైంలో అయితే నేను ఖచ్చితంగా పక్కనే పెట్టుకుంటాను, వాకర్లో అయితే వేయను. అందుకని చెప్పి ఇంకా వాకర్ తెద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. జై కూడా చాలాసార్లు అంటే మా పాప పుట్టాకైతే చాలాసార్లు వాకర్ డిస్కషన్ వచ్చినప్పుడు అబ్బా అస్సలు వద్దు వాకర్ అస్సలు వద్దు అని అనుకునే వాళ్ళం ఇద్దరు. కానీ ఇప్పుడు మా సిచ్యువేషన్ చూస్తుంటే జై కూడా అదే అంటున్నాడు, పని జరుపుకోవడానికి కోసమే కదా తెచ్చుకున్నా ఏం పర్లేదులే, జస్ట్ పని చేసుకునేటప్పుడు మాత్రమే దాంట్లో వేసుకుందాము, మిగతా టైంలో అవసరం లేదు కదా. అందులోనూ చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. తను కూడా చూస్తున్నాడు కాబట్టి అలా చెప్తున్నాడు. ఇంకా అసలు తను ఉంటేనే పని జరుగుతుంది ఇంట్లో, లేదంటే అస్సలు నాకు పని చేసుకోవడానికి కుదరట్లేదు. అందుకనే మేము ఇలా థింక్ చేస్తామన్నమాట. అసలు ఎవరు అనుకుంటారు చెప్పండి, పిల్లలకి అది నిజంగానే అన్హెల్దీ అయితే అది ఇవ్వాలని అయితే ఎవ్వరికి ఉండదు కదా. కానీ మా సిచ్యువేషన్ డిమాండ్స్ ఇప్పుడు, అందులోనూ అది అంత అన్హెల్దీ కాదు అని తెలుసుకొని దాని గురించి అంతా విన్నాకనే మేము డిసైడ్ అయ్యాము. చాలామంది వాడుతున్నారు ఇప్పటికి కూడా వాకర్స్, అందుకనే ఇంకా సరే కాసేపే కదా అని చెప్పేసి ఇంకా తెచ్చుకోవడానికి రెడీ అయిపోయామన్నమాట. ఇంక ఆర్డర్ కూడా పెట్టేశాను, మేబీ అది ఈ వీకెండ్లో అట్లా డెలివరీ అవుతుందని చెప్పారు. ఫస్ట్ క్రైలో ఆర్డర్ పెట్టాను నేను. ఇంకా అదే అండి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే వేరే ఆప్షన్ లేదన్నప్పుడు మనం ఇంకేం చేయలేము కదా, ఇంకా వేరే పనులన్నీ ఆగిపోతున్నాయి అనమాట ఇంట్లో. ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏదైతే పని చేసుకుంటానో అదే లాస్ట్. ఇంకా పడుకున్నప్పుడు చేసుకుందామంటే అస్సలు పడుకోదు, నేను పడుకుంటేనే పడుకుంటుంది. నేను పడుకునే ఉంటే పనులు ఎలా జరుగుతాయి ఇంట్లో. ఇంకా తను ఒకటే పడుకోబెట్టానంటే జస్ట్ 20 minutes half an అవర్కి లేచేస్తుంది, అంతకు మించి కూడా పడుకోదు. ఇంకా అందులోనూ ఆ గ్యాప్లో నేను ఏమన్నా ఇట్లా సామాన్లు కడుక్కోవడం, వేరే ఏదైనా కొంచెం సౌండ్ వచ్చిందన్నా కూడా అది 10 minutes అయినా పర్లేదు, 5 minutes sleep అయినా పర్లేదు, లేచి బాగా యాక్టివ్గా ఆడుకుంటుంటుంది. ఆ పరిస్థితి అనమాట ఇంట్లో. సో దానివల్ల నేను వాకర్ తెచ్చుకోవాలని అయితే డిసైడ్ అయిపోయాను. ఇంకా దీని గురించి అయితే నేను ఇంకా ఎవరిని సలహా అడగడం కానీ ఏది అనుకోవట్లేదు, ఎందుకంటే ఎవరిని సలహా అడిగినా వాళ్ళు మా మంచికే చెప్తారు, కానీ వాళ్ళు ఈ సిచ్యువేషన్ని వాళ్ళు చూడట్లేదు కాబట్టి వాళ్ళు దానికి తగ్గట్టే చెప్తారు. కానీ ఇక్కడ మేము ఉంటున్నాం కాబట్టి మాకు అది నిజంగానే మాకు అవసరమని మేము డిసైడ్ చేసి దాన్ని తెచ్చుకోవడానికి రెడీ అయ్యాము. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో లేకుంటే ఫర్దర్ వీడియోస్లో మీరు ఎప్పుడైనా వాకర్ చూసినప్పుడు కూడా మళ్ళీ అడగకూడదని చెప్పేసి నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను.
ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇది చిక్కుడుకాయలనే అంటారు అనుకుంటున్నాను. నాకు యాక్చువల్గా అది కన్నడలో తెలుసు కానీ తెలుగులో తెలీదు. మా అత్తమ్మ ఏమో దాన్ని చూసి చిక్కుడుకాయలు అనింది, సో నేను కూడా అదే అంటున్నాను. తప్పైతే కరెక్ట్ ఆన్సర్ అంటే మీ కరెక్ట్ పేరేంటో మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో చిక్కుడుకాయలు ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ నేను కొన్నిసార్లు ఇలా నెయ్యితోనే కాల్చుకుంటాను అనమాట. ఎక్కువ ఆయిల్ తినొద్దు అని అనిపించినప్పుడు ఇలా నెయ్యితో చేసుకుంటాను. ఇంకా అందులోనూ రీసెంట్గా మా అత్తమ్మ వచ్చింది కదా, నెయ్యి కూడా తీసుకొచ్చింది అనమాట. ఇంకా అది చాలా రోజులు అలానే పెట్టిన స్మెల్ వచ్చేస్తుంది, అంత అన్ని రోజులు అయితే దాన్ని ఉంచాను అనమాట నేను. అందుకని చెప్పి ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని తినేస్తున్నాం ఇలాగా. పాప అయితే ఉగ్గు తిని పడుకోయింది. ఇంకా ఈ గ్యాప్లో అయితే నేను వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట మార్నింగ్. నాకైతే జస్ట్ వన్ లేయర్ చపాతీ చేసుకుంటుంటారు కదా, సో అలా చేసుకోవడానికన్నా నాకు ఇలా చేసుకోవడమే బాగా ఇష్టం అనమాట. అంటే ఫోల్డింగ్ చేసేసి చేసుకుంటారు కదా అలాగా, అలా చేస్తే బాగా పొంగు వస్తాయి, తినేటప్పుడు కూడా లేయర్స్ లేయర్స్ వస్తాయి కదా, అలా నాకు చాలా ఇష్టం అనమాట అలాగా. అందుకని నేనైతే ఎప్పుడు అలానే చేసుకుంటాను. ఇంకా నేను చపాతీ ఇదంతా చేసేటప్పుడు కూడా మా అన్నయ్య కాల్ చేసినాడు, వాడికి వీక్ ఆఫ్ ఉండింది ఆ రోజు, అందుకే వాడు కాల్ చేశాడు అనమాట. వాడితో మాట్లాడుకుంటూ పని అయితే తొందర తొందరగా అయిపోయింది. ఇంకా తినేటప్పుడు కూడా వాడితో మాట్లాడుకుంటూనే తింటున్నాను. ఇంకా జై కూడా తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నా ఫేస్ అయితే అస్సలు కేర్ తీసుకోవడానికి టైం దొరకట్లేదు. పింపుల్స్కి అది క్రీమ్ అంతా రాసుకునేదాన్ని, అసలు నైట్ టైం అది రాసుకోవడానికి కూడా టైం దొరకట్లేదు ఈ మధ్య నాకు. స్కిన్ కేర్, హెయిర్ కేర్ ఇదంతా కూడా అసలు టైం దొరకట్లేదు అనమాట. ఇంకా హెయిర్ అయితే అది సిరం రాసాకనో లేకుంటే ఏంటో తెలియదు కానీ హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు తగ్గిపోయింది. అప్పుడు చాలా హెయిర్ ఫాల్ అయ్యేదనమాట థర్డ్ మంత్లో, ఇప్పుడైతే పూర్తిగా తగ్గిపోయింది అనొచ్చు. జస్ట్ మనకి నార్మల్గా హెయిర్ ఫాల్ అవుతుంటుంది కదా, అంతే అవుతుంది. ఇంకా ఐబ్రోస్ ఇవన్నీ కూడా ఏమీ చేయించుకోలేదనమాట, అస్సలు టైం దొరకట్లేదు చేయించుకురావడానికి. వెళ్ళాలి వెళ్ళాలనుకుంటాం కానీ నాకు టైం దొరికినప్పుడు వెళ్ళాలనుకున్నప్పుడు వర్షం పడుతుంది, కానీ అది అంటే బయట అంతా క్లియర్గా ఉన్నప్పుడు నాకు ఏదో పని ఉంటుంది, దానివల్ల పోస్ట్పోన్ అవుతూ వస్తుందన్నమాట. సో ఇంకా వెళ్ళాలి, ఐబ్రోస్ ఇవన్నీ కూడా చేయించుకొని కొంచెం కేర్ తీసుకోవాలి, నాకు కూడా నేను టైం ఇచ్చుకోవాలన్నమాట. ఇంకా జే వచ్చాకైతే పాలు కాగబెట్టుకొని తాగుతున్నాను, మార్నింగ్ తాగలేదన్నమాట మిల్క్. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటే చపాతీ చేసేదంతా ఉండింది కదా, అందుకని చెప్పి ఇంకా చేసేసి తినేద్దామని చెప్పి మిల్క్ అయితే తాగలేదు, ఈవినింగ్ తాగాను. ఇంకా జే కూడా కాఫీ తాగేశాడు. తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయిపోయి పాప కూడా ఫ్రెష్ అప్ చేసేసాను. ఇంకా మన నైట్ రొటీన్ అనమాట. పొద్దున్న నుంచి ఉన్న అంట్లన్నీ కూడా ఇప్పుడు వాష్ చేసుకుంటున్నాను. ఇంకా అదే చెప్పా కదా, జే ఉంటేనే పని జరుగుతుంది, లేదంటే లేదని చెప్పి. తను ఉండలేదు కాబట్టి ఇంకా పొద్దున్న అంట్లు ఇప్పుడు కడుక్కోవాల్సి వస్తుంది. ఇంక లేదంటే అసలు మధ్యాహ్నము అట్లా నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు అసలు సింక్లో లేకుండా చేసేదాన్ని అంట్లు.
ఇంకా అవైతే వాష్ చేసుకొని ఇప్పుడు పప్పుకైతే పెడుతున్నాను. ఇంకా హెవీగా ఏం తినాలనిపించలేదు, అందులో పప్పు కూడా అంటే పప్పు చారులాగా పెడదాం అనుకుంటున్నాం అనమాట. ఇంకా అలా పప్పు అయితే చేసేసి అన్నం పప్పు తినేసాము. ఇది ఈవినింగే అనమాట యాక్చువల్గా. ఇప్పుడు నేను నైట్గా చేస్తుండేది వంట ఈవినింగే చేసేస్తున్నాను. సో చేసేసి దాన్ని పక్కన పెట్టేస్తే అది అయిపోతుంది కదా దాన్ని, అందుకని చెప్పేసి చేస్తున్నాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. అది అయిపోతే ఇంకా నేను కూడా ఏదైనా కొంచెం స్నాక్ ఐటమ్ తినాలనిపించింది. నేను ఏం స్నాక్ చేసుకున్నాను ఇప్పుడు నెక్స్ట్ క్లిప్లో మీకు వస్తుంది చూడండి. ఇంకా నేను లాస్ట్ వీడియోస్లోనే చెప్పా కదా, నేను ఇలాగా సాల్ట్ ఇంకా ఆయిల్ వేస్తాను ఇలా కుక్కర్లో పప్పు పెట్టేటప్పుడు. సో అంటే ఇలా పైకి పొంగదు, అది కుక్కర్ మూత అంతా ఎక్కువ మెస్సీ అవ్వదు అనమాట. అంటే లేదంటే అసలు తోమడానికి కూడా చిరాకు వచ్చేస్తుంది. అసలు కుక్కర్ అంటేనే తోమడానికి చిరాకు కదా, ఇంకా అలా అంతా మెస్సీ అయిందంటే ఇంకా అసలు తోమడానికే ఇంట్రెస్ట్ రాదు. అందుకని చెప్పి ఎప్పుడు అలా కొంచెం ఆయిల్ ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటాను. సో దానివల్ల అది పొంగు రాదు, నీట్గా ఉంటుంది మూత. కడక్కున్నా బాగానే ఉంటుంది అనమాట, అంత నీట్గా ఉంటుంది. కానీ కడగాల్సిందే, ఇంకా అదైతే వదలలేము కదా. సో ఇప్పుడైతే పక్కన పప్పుకు పెట్టేసాను, ఇంకా రైస్కి కూడా పెట్టేసాను నేను ఆల్రెడీ, అది వీడియో షూట్ చేయలేదు. ఇవతలైతే ఇప్పుడు సామాన్లన్నీ కడుక్కోవాలి, ఎన్ని ఉన్నాయి చూస్తున్నారు కదా, అసలు ఇన్నొట్టు నేను ఉంచుకోను. ఇంకా అదే చెప్పా కదా డే టైంలో నాకు కుదరట్లేదు, అందుకని చెప్పి అన్నీ మిగిలిపోయాయి, ఇప్పుడు కడుక్కుంటున్నాను. ఇంకా నా హెయిర్ అయితే జడ అంతా ఏం వేసుకోలేదు, ఫుల్ వేడిగా అనిపిస్తుండే నాకు ఎందుకో ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యాక, అందుకని చెప్పి ఇంకా పైకి కట్టేశాను. అదే ఈ జడ వేసుకుంటే ఏంటంటే చెవి దగ్గర కానీ చెవి పైన అంతా కొంచెం అలా హెయిర్ ఉండడం వల్ల వేడి అనిపించడం, కొన్నిసార్లు చిరాకు అనిపిస్తుంటుంది నాకు ఎందుకో. అలాంటి టైంలో ఇలా పైకి కట్టేస్తాను అనమాట. ఇంకా వేడి ఎందుకంటారా, మా పాపకు స్నానం చేపించి తనకు రెడీ చేయించేలోపు నాకు అంత స్వెట్ వచ్చేసింది అనమాట నాకు. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యాక ఇలా చిరాకు వచ్చి పైకి అయితే కట్టేశాను. ఇంకా నైట్ కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ హెయిర్ స్టైల్తో, డే టైం అయితే ఇదే బెటర్. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాలాగా మా పాప కూడా ఎంత మాట్లాడుతాను చూడండి, మీరే వినండి. అంటే మరి నేను ఆపేస్తే తను కూడా ఆపేస్తుంది, నేను మాట్లాడుతుంటే నా సరిగ్గా తను కూడా ఏదో మాట్లాడుతుంది, ఏది మాట్లాడదండి, తాత తాత అంటుంటుంది. ఇదిగో వింటున్నారు కదా, ఎప్పుడు తాత జపమే అనమాట. ఇంకా పొద్దున్న లేస్తే తాత, పడుకుంటే తాత, ఇంకా ఎప్పుడు తాత తాత అంటుంటుంది. ఇప్పుడు నేను ఫోన్ దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నాను, ఫోన్ దగ్గరకు వచ్చి మరీ అరుస్తుందండి లిటరలీ. అసలు ఈమె కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేంత ఎదిగిపోయింది. వీడియోస్లో ఇది చెప్పలేదు అనుకుంటా నేను, తనైతే ఫస్ట్ వర్డ్ తాత అనిందనమాట. ఇంకా తాత అనడంతో స్టార్ట్ చేసింది, ఎప్పుడు తాత అని అంటుంటుంది. మరి నెక్స్ట్ వర్డ్ ఎప్పుడు చెప్తుందో తెలీదు, ఇంక దానికోసం వెయిటింగ్ అనమాట మేము. ఇంకా పాప కూడా ఒక పక్క అన్నంకి పెట్టేస్తున్నాను, ఎందుకంటే తనకి ఎప్పుడు ఆకలి అవుతుందో చెప్పలేదని చెప్పలేము, అందుకని రెడీగా ఉంటే తినిపించేయచ్చు కదా అని చెప్పేసి పెట్టేశాను అనమాట. ఇంకా మొన్న మా అన్నయ్య వాళ్ళు ఊటీకి వెళ్ళారు, వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళారంట. సో చాక్లెట్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు, అవే తింటూ ఒక పక్క నాకు స్నాక్స్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ టైమ్ ఎక్కువ అంటే ఎక్కువ ఆకలేం కాదు, జస్ట్ అట్లా లైట్గా ఆకలేస్తుంటుంది. అందులోనూ ఇలాంటి క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట, స్ట్రీట్ ఫుడ్ తినాలి అలాగా. కానీ బయట ఫుడ్ అయితే మేము తినట్లేదని చెప్పా కదా, చాలా వరకు తగ్గించేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు కావాల్సిన స్ట్రీట్ ఫుడ్ బెంగళూరులో దొరకదు. నాకు స్పైసీ స్పైసీగా అలా ఉండాలన్నమాట, కానీ ఇక్కడ దొరకదు. అదే మా బళ్ళార్లో అయితే చాలా మిస్ అవుతున్నాను అనమాట నేను ఫుడ్ అక్కడదంతా. మెయిన్ థింగ్ ఏంటంటే ఇలాగా పక్కన బేల్పూరి అని చేస్తారు కదా, ఇక్కడైతే చేస్తారు కానీ అది స్వీట్ ఉండడము లేకుంటే అంటే కొంచెం డిఫరెంట్ వస్తుంది. ఇక్కడ క్యారెట్ ఇంకా కీరా ఇవన్నీ కూడా వేస్తారు, కానీ మా బళ్ళారిలో అలా కాదు. అసలు ఏం వేస్తారో మాకైతే ఇంగ్రీడియంట్స్ తెలీదు. అంటే వాళ్ళ సీక్రెట్ ఉంటుంది కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టేస్ట్ అనమాట. ఇంకా మాకైతే స్కూల్ దగ్గర, ట్యూషన్స్ దగ్గర అలా అంతా తిని అండ్ కాలేజ్ దగ్గర చాలా తినేవాళ్ళం అనమాట. ఇంకా అంటే వాళ్ళు మనము ఒట్టికారం వేసుకొని చేసుకుంటాం ఇంట్లో అయితే, వాళ్ళైతే వేరే ఏదో పచ్చికారం వేస్తారనమాట, అంటే పచ్చిమిరపకాయలతో అంతా. అలా పచ్చిమిరపకాయలు మనం ఇంట్లో చేసుకున్న ఆ టేస్ట్ రాదు, వాళ్ళ టేస్టే వేరేది. ఇంకా బళ్ళారికి వెళ్తే ఖచ్చితంగా నేను అదైతే ఒక్కసారైనా తినేస్తాను నేను, అంత ఇష్టం నాకు అది బేల్పూరి అనేది. ఇంకా మామూలుగా మాకు బయటకు వెళ్ళే ఛాన్స్ లేదు అన్నప్పుడు ఇలాగ ఇంట్లో చేసుకుంటాం అనమాట. మా చెల్లెలకి నాకైతే చాలా ఫేవరెట్ డిష్ ఇది. ఈ వీడియో కనుక చూసిందంటే ఖచ్చితంగా నోట్లో నీరు ఊరింటుంది, అంత ఇష్టం మాకు ఇది, మా ఫేవరెట్. మా ఇంట్లో మా చెల్లెలకి అని కాదు, మా పిన్ని వాళ్ళకి, మా మామకి అందరికీ చాలా ఇష్టం అనమాట. మా మామ చేసేవాడండి ఇంట్లో, అంటే తనకి పెళ్ళి అయ్యాక కొత్తలో అనుకుంటాం, మేమంతా హాలిడేస్కి అట్లా వెళ్ళినప్పుడు మా మామ చేసి ఇచ్చేవాడు మాకు. చచ్చిపోయేవాళ్ళం అనమాట అది బేల్పూరి తినడానికి. అది ఏం చేసేవాడో తెలీదు, అంటే అది టేస్ట్ వేరే వచ్చేదనమాట. చాలా బాగా దాన్ని అంటే ఇంగ్రీడియంట్స్ అంతా కరెక్ట్గా వేసి, లెమన్ వేసి, కొంచెం మిక్స్చర్ అంతా వేసి చేసి ఇచ్చేవాడు. మాకైతే చాలా ఇష్టం ఆ డిష్, చాలా మిస్ అవుతున్నాం అనమాట. ఇంకా మా మామ బేల్పూరి చేశాడంటే ఇంకా ఆ రోజు నైట్ ఎవ్వరు తినమన్నమాట అన్నము, మొత్తం బొరుగులతోనే సర్దేసి ఉంటాం ఆ రోజు. ఇంకా అది చేస్తే కూడా ఏంటంటే కాసేపు అలా ఉంచామంటే అవి మెత్తగా అయిపోయి కొంచెమే అయిపోతాయి కదా, దానివల్ల కొట్లాడే వాళ్ళు అనమాట నాకి నీకే అని చెప్పి అంత ఇష్టపడి తినేవాళ్ళము. అవన్నీ చాలా అంటే గుర్తొస్తున్నాయి అనమాట నాకు అంత చైల్డ్హుడ్. బళ్ళార్లో అయితే one of my favourite street food ఇది. ఈసారి వెళ్ళినప్పుడు మీకు అదంతా చూపిస్తా అని చెప్పా కదా లాస్ట్ వీడియోస్లో, సో ఇది కూడా చూపిస్తాను నేను. మున్సిపల్ గ్రౌండ్ దగ్గర అలా కొన్ని స్పాట్స్లో చాలా బాగా చేసే ఉన్నాయన్నమాట, ఎప్పటి నుంచో చేసేవి. అక్కడ ఇంకా చచ్చిపోతాం అక్కడ తినడానికైతే. ఈసారి వెళ్ళినప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా పాపకైతే అన్నం ఇదంతా కూడా చేసి రెడీ పెట్టేసినాను. సో అది అంటే వేడిగా ఉన్నప్పుడే దాన్ని స్మాష్ చేసామంటే ఈజీగా స్మాష్ అయిపోతుంది. అది కొంచెం లేట్ అయినా కూడా స్మాష్ అవ్వదనమాట. అందుకని అదంతా చేసేసి రెడీ పెట్టేసినాను. తర్వాత ఇంకా నేను బేల్ ఇదంతా తిని కొంచెం రిలాక్స్ అయ్యి వచ్చేలోపు మా పాపకైతే ఆకలేసింది అనమాట. అందుకనే తనకి అన్నం పప్పు కొంచెం నెయ్యి కూడా వేసేసి తినిపియాలని చెప్పి కూర్చోబెట్టుకున్నాను. ఇక్కడ చూడండి ఎన్ని అవతారాలు చేస్తుందో, అస్సలు ఎంత అల్లరి నేర్చుకుందంటే ఇప్పుడు చూడండి, అసలు నేను మాట్లాడుతుంటే నన్ను మాట్లాడట్లేదు. నేను ఇలా ఫోన్ దగ్గర పెట్టుకొని మాట్లాడుతుంటే తను కూడా ఫోన్ దగ్గరకు వచ్చేసి తాత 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 అంటుంది. మాకైతే నిజంగా సర్ప్రైజింగ్, అసలు ఎప్పుడు పుట్టిందో ఎప్పుడు పెద్దగా అయిందో మాకైతే అస్సలు అప్పుడే మా పాపకి 8 మంత్స్ అయిపోయా అనిపిస్తుంది. ఇంకా 5 డేస్ వెళ్తే తనకి 8 మంత్స్ కంప్లీట్ అనమాట. నైన్త్లోకి వచ్చేస్తుంది. అసలు డేస్ ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయాయో. ఇంకా మా పాప అయితే తిని పడుకునేసింది అనమాట. బాగా చల్లగా ఉంది కదా, ఫుల్గా కప్పేసి పడుకోబెట్టేశాను. ఫుల్గా ఆడుకొని అలసిపోయింది, ఇంకా లేవదు పొద్దున్న దాకా. ఇప్పుడు నాకు కొంచెం టైం దొరికిందనమాట. 10:30 అట్లా అవుతుంది. అన్నం కూడా ఆల్రెడీ తినేసాం మేమిద్దరు, జై నేను. ఇంకా తినేసి సీరియల్ చూసుకుంటూ కూర్చున్నాను. 11:30 అట్లా అవుతుంది అంతా అయిపోయి పడుకునే లోపు. యూజువల్లీ రోజు అదే టైంకే పడుకుంటాము. సో ఇదండి మా day in my life vlog. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఏదైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ రోజైతే మా పాప వాయిస్ ఎక్కువగా వినిపిస్తుంది, హోప్ you understand, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tuned for my videos. Thank you for watching. Bye.